హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అన్నంలోకి కానీ రైస్లోకి కానీ ఈజీగా సింపుల్గా టేస్టీగా ఉండే మంచి కర్రీ చేసుకుందామండి. ఈ కర్రీ చపాతీల్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ టైం పట్టదు, చకచకా చేసేసుకోవచ్చు. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దానిలోకి కట్ చేసుకున్న పాలకూర వేసుకోవాలి. పాలకూర సగం కట్ అయితే సరిపోతుందండి. మీడియం సైజు టమాటాలు బాగా పండినవి 3 తీసుకుని వాటిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 పెద్ద వంకాయల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. 2 స్పూన్ల కందిపప్పుని శుభ్రంగా కడుక్కుని వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలని తుంచుకుని వేసుకోవాలి. 1 లేదా 2 పెద్ద ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూను పసుపు వేసి ఈ ముక్కలు ములిగేంత వరకు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుని 4-5 విజిల్స్ రానివ్వాలి. 4-5 విజిల్స్ అంటే మొత్తం ఈ ముక్కలన్నీ కూడా బాగా పేస్ట్గా అయిపోవాలన్నమాట. అలా విజిల్స్ వచ్చేలాగా వేయించుకోండి. ఈ లోపులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకొని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల కుక్కర్ విజిల్స్ అన్నీ కంప్లీట్ అయ్యి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూసుకుంటే చూడండి బాగా మెత్తగా ఉడికిపోయింది. ఒక్కసారి స్మాషర్ తీసుకుని దీన్ని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దానిలోంచి కొద్దిగా పులుసు తీసుకుని ఆ పులుసు వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇదిగోండి కర్రీ ఇలా కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు పోపు కోసం పొయ్యి మీద ఇంకొక కడాయి పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రొబ్బలు వేసుకుని వాటిని కొద్దిగా వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి ఇంకొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు మీరు కావాలనుకుంటే కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేస్తున్నాను, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది దీనిలోకి. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసి ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆ తాలింపుని తీసుకెళ్ళి మనం ముందుగా ఉడికించుకున్న కర్రీలో కలిపేసుకోవడమే. ఇప్పుడు వేడివేడిగా చపాతీల్లో కానీ వేడివేడి అన్నంలో కానీ వేసుకుని తింటే ఉంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. ఈ కర్రీని మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇంకా హ్యాపీగా సర్వ్ చేసుకోవడమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి ఎన్నో రకాలైన వంటలు మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేయండి. Thanks for watching. Tata.